కేంద్ర బిందుగా మారుతోంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విచారించే కొద్ది కొత్త కొత్త కోణాలు కొత్త పేర్లు తెరపైకొస్తున్నాయి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రిమాండ్ రిపోర్ట్ లో సంచలన అంశాలు ప్రస్తావించారు పోలీసులు అయితే ఎవరి ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్స్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని పెట్టుకుని అక్రమాలకు పాల్పడిందనేది మాత్రం బయటపడలేదు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అటు రాజకీయంగాను దుమారం రేపుతోంది కేసులో ఏ ఫోర్ గా ఉన్నా టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాల్ని ప్రస్తావించారు పోలీసులు దుబ్బాక మునుగోడు ఉప ఎన్నికల్లో ఓ పార్టీ గెలుపు కోసం డబ్బుతో పాటు వాహనాల్ని రాధాకిషన్ రావు ఏర్పాటు చేసినట్లుగా రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు ఒక వర్గానికి చెందిన వాళ్లతో టీం ఏర్పాటు చేసుకుని పెద్ద మొత్తంలో నగదు తరలించారు అలాగే సొంత పార్టీ నేతల ఫోన్లను సైతం గత ప్రభుత్వం ట్యాపింగ్ చేయించినట్లు రిమాండ్ రిపోర్ట్ లో పోలీసులు సుబ్బాక ఉప ఎన్నికల సమయంలో రఘునందన్ రావు ఆయన బంధువుల నుంచి కోటి రూపాయలు సీజ్ చేసినట్లుగా రాధాకిషన్ రావు అంగీకరించారు అగే మునుగోడు ఉప ఎన్నికల టైంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెందిన మూడున్నర కోట్ల రూపాయల్ని సీజ్ చేశారు టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన ఇన్స్పెక్టర్లు సిబ్బంది డబ్బు సీజ్ చేయడంలో కీలక పాత్ర పోషించారు రెండు వేల ఇరవై మూడులో పార్టీని అధికారంలో తెచ్చేందుకు ఎస్ఐబీతో పాటు టాస్క్ ఫోర్స్ టీమ్స్ పనిచేశాయని పోలీసులు తమ రిమాండ్ లో ప్రస్తావించారు టాస్క్ ఫోర్స్ వాహనాలైతే తనిఖీలు చేయరనే ఉద్దేశంతో కొంతమంది కీలక నేతలకు చెందిన డబ్బును తరలించినట్టుగా తెలుస్తోంది ఈ మొత్తం ఎపిసోడ్ లో పోలీస్ అధికారులతో పాటు రాజకీయ నేతలు కూడా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది అదే జరిగితే ఈ ట్యాపింగ్ మ్యాటర్ రాజకీయంగా మరింత సంచలనంగా మారే అవకాశం ఉంది రాధాకృషన్ రావును కస్టడీకి ఇస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని భావిస్తున్న పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త కొత్త పేర్లు తెరపైకొస్తుండటంతో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ప్రశ్నించాలనే ఆలోచనలో ఉన్నారు